అతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా రావణం జాగృతో దృష్ట్యా యుద్ధాయ సమపస్థితం దైవతస్య సమాగమ్య దృష్టిము భాగ్య తోరణం ఉపాగమ్యా మవిత్ ప్రాణం అగస్యో భగవాన్ ఋషిహి సూర్యుని గమనం ఏడు గుర్రాలను ఉంచిన బంగారు రథం మీద సాగుతుందని వేదం తెలియచేస్తోంది హిరణ్యయేన సవిత రథేన అని తెలుపుతుంది సూర్యగమనం ప్రకారం ఉత్తరాయణం దక్షిణాయణం అని రెండు విధాలుంటాయి ఆషాఢ మాసం నుండి పుష్యమాసం వరకు దక్షిణాయనం సూర్యరథం దక్షిణాయనంలో దక్షిణ దిశగా పయనిస్తుంది ఆ తరువాత సూర్యుడు మకర రాశి ప్రవేశం ఉత్తరాయణ ప్రారంభ సూచకంగా రథసప్తమి అని పేరు వచ్చింది అందుకే ఈరోజు పవిత్ర దినంగా భావించి భారతీయులు సూర్యుణ్ణి ఆరాధిస్తారు జయాయ జయభద్రాయ హరియస్వాయ నమో నమో సహస్రాంశ ఆదిత్యాయ నమో నమ నమః ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమః నమ పద్మ మార్తాండాయ నమో నమ కశ్యపుని భార్య ఆదితి ద్వారా సూర్యుడు జన్మించాడని చెప్తారు శ్రీ మహావిష్ణువు బ్రహ్మను బ్రహ్మ మారీచిని కన్నాడు ప్రజాపతి కశ్యపుడు మారీచి నుండి జన్మించినవాడు దక్షిణి కుమార్తె ఆదితి ద్వారా కశ్యపునికి అనేక మంది కుమారులు జన్మించారు వారిని ఆదిత్యులు వసువులు రుద్రులు మొదలైన పేర్లతో పిలుస్తూ ఉంటారు వీరిలో ఆద్యులు పన్నెండు మంది ఆదిత్య అంటే ఆదితి కుమారుడు అని అర్థం అగ్ని పురాణంలో ఈ పన్నెండు మంది ఆధ్యులు వరుణుడు సూర్యుడు సహస్రాంశుడు ధాత తపన సవిత గవస్తి రవి పర్జన్య ధ్వన్యం అని చెప్పబడుతోంది కానీ మహాభారతంలో పన్నెండు మంది ఆద్యులు ధాత ఆర్యమ మిత్ర శుక్ర వరుణ అంశ భగ వివస్వాన్ అని చెప్పబడుతోంది తరచూ సూర్యునికి ఈ పేర్లన్నీ కూడా పర్యాయ పదాలుగా ఉపయోగిస్తూ ఉంటారు కాబట్టి అనేక ఆధ్యులు ఉన్నప్పటికీ కాంతిని వేడిని ఇచ్చేది మాత్రం సూర్య భగవానుడే సూర్యుడి పర్యాయ పదాలలో వివస్వాన్ అనే పేరు మనం వింటూ ఉంటాము ఈ వివస్వాన్ నుండి మనువు వైవస్వతుడు జన్మించాడని మరియు ఈ వైవస్వత నుండి సూర్యవంశానికి మొదటి రాజు ఇక్ష్వాకు జన్మించాడని పురాణాలు చెప్తున్నాయి రథ సప్తమి అన్ని మాసాలలో వచ్చే సప్తమి కంటే మాఘమాసంలో వచ్చే సప్తమి చాలా విశిష్టమైనది ఈరోజు సూర్యుని జన్మదినంగా పరిగణిస్తారు ఆదిత్యహృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయం పరమం శివం సర్వమంగళ సర్వపాప సర్వప్రణాశనం చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధన రస్మంతం ఆయుర్వర్ధనముక్తమం దేవాసుర నమస్కృతం దేవాసురమస్కృతం వివస్వంతం భాస్కరం భువనేశ్వరం